తొందరగా వేస్తే మనకు మంచి పేరు వస్తుంది. సేమ్ టైం జనాలకు ఇబ్బంది లేకుండా నియోజకవర్గంలో ముఖ్య ముఖ్యమైన రోడ్డు కాబట్టి ఆ రోడ్డు వేస్తే మంచి మంచి జరిగిద్ది అనేది మేము అందరం కూడా దానికి సపోర్ట్గానే ఉన్నాం. కాకపోతే ఆ రోడ్డు ఆలస్యం కావడానికి కూడా కారణం నువ్వే కదా, ఆ సంగతి నీకు తెలుసు. కానీ వచ్చిన తహసీల్దారులకు తెలియదు కదా, ఎవరైతే తీసేసిన తహసీల్దారులు ఉన్నారో వాళ్ళకి తెలియదు కదా రోడ్డు ఎందుకు ఆగిపోయింది అనేది. నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పవు, ఎందుకంటే నిజం నీకు తెలుసు కాబట్టి. సో ఈ రోడ్డు ఆగడానికి కారకుడు నువ్వే. ఈ నియోజకవర్గంలో గతంలో కేసులు అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. నాకు తెలిసి మీడియా మిత్రులు కూడా నేను అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో ఎక్కడన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా మా కార్యకర్తలు నాయకులు మేమందరం కూడా మేము ఆశించిన రీతిలో పోలీ మా మాకు సపోర్ట్గా పోలీస్ వ్యవస్థ కానీ, లేకపోతే మా మేము ఇబ్బందులు అంటే గతంలో జరిగిన వాటికి మేము కౌంటర్ చేసే పరిస్థితి లేదని చెప్పి మేము బాధపడుతున్నాం తప్పితే ఎవరి స్థాయిలో వాళ్ళు మరి ఎవరి మీద అక్రమ కేసు నాకు తెలిసి అయితే ఎవరన్నా ఒక మనిషి వచ్చి చెప్పమానండి, లేకపోతే మీకు తెలిసింటే ఉదాహరణ చెప్పండి. ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన ఈ ఒక సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఎవరి మీదన్నా అనవసరంగా అక్రమ కేసు బనాయించిన కేసు మా పార్టీ ఆఫీసు క్రోసూరు మండలంలో నియోజకవర్గ కేంద్రం నియోజకవర్గ ఆఫీస్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబెడితేనే ఇంతమటికి కేసు పెట్టలేదని చెప్పి మేము అందరం కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ అడగడం జరిగింది. కానీ కేసులు పెట్టడం లేకపోతే కక్ష తీర్చుకోవడం మన పాలసీ కాదు అని చెప్పి పెద్దలు వారి వాళ్ళు మాకు చెప్తా ఉన్నారు. ఎన్నిసార్లు మేము అడుగుతున్నా కూడా మేము మేము మా బాధలో మేముంటే మేము అక్రమ కేసులు పెడుతున్నాము, లేకపోతే వాళ్ళ కార్యకర్తలను హెరాస్ చేస్తున్నారు. ఎక్కడన్నా ఒక ఊర్లో ఒకళ్ళ మీద నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఒక తప్పుడు కేసు కనుక పెట్టుంటే మీ మీరు మీ దృష్టిలో ఉన్నా కూడా మీరు చెప్పవచ్చు. అలాగే ఈ శంకర్రావు అనే వ్యక్తి మాజీ ఎమ్మెల్యే ఒక నెలకో రెండు నెలలకో గుర్తొచ్చినప్పుడు మర్చిపోకుండా నేను కూడా ఉన్నాను లైవ్లో అని చెప్పి ఇక్కడ మళ్ళీ ఇంకో కొత్త క్యారెక్టర్ని ఎవరన్నా ఇతను తిరగకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకొకరిని ఎవరన్నా ఇన్ఛార్జ్ చేస్తారో అని చెప్పి ఒక అభద్రతా భావంతో నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి రావటం, వాళ్ళ కేడర్ అందరికీ ఫోన్లు చేసుకోవటం, వచ్చి సమావేశం సమావేశం ఏర్పాటు చేసుకునే వాటికి మాకు ఇబ్బంది లేదు. ప్రతిపక్ష పార్టీ కాబట్టి మీరు మీ సమావేశాలు మీరు పెట్టుకోవచ్చు, మీ పని మీరు చేసుకోవచ్చు, లేదు ఏదైనా ఉంటే సమస్యలు చెప్పవచ్చు, ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారికి చెప్పవచ్చు, పత్రికాముఖంగా తెలియజేయచ్చు. కానీ వచ్చిన రోజుల్లో ఏదో ఒక విమర్శ చేయటం, లేదు ఇంకొక ఓడిపోయిన వాళ్ళని తీసుకు
కూటమి నాయకులకు అందరికీ కూడా నమస్కారం. నిన్న బాబు షూరిటీ భవిష్యత్తు మోసం కార్యక్రమం ఒకటి క్రోసూరులో చేయడం జరిగింది.
మరి ఈరోజు రాష్ట్ర ప్రజానికం మొత్తం కూడా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి నమ్మి మరి ఇన్ని సీట్లు కూటమికి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చున్నారో మరి ఈ సంవత్సరంలో చాలా వరకు కూడా హామీలు నెరవేర్చడం జరుగుతూ ఉంది. అవి రాష్ట్ర ప్రజానికానికి మొత్తానికి కూడా తెలుసు. మరి మీరు గత ఐదు సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేక రకాలుగా కేసులు పెట్టి ఇసుకలో, గ్రావెల్లో అనేక రకాలుగా అవినీతి కార్యక్రమాలు చేసి మరి ప్రజల చీత్కారానికి గురైనటువంటి మీరు ఈ రోజున ఏదో మేము ఉన్నామని చెప్పేసి ఉనికిని కాపాడుకోవడానికి సంవత్సరానికి ఒకసారి నియోజకవర్గంలోకి వచ్చి అవాకులు చవాకులు పేలుతా ఉన్న మరి భాష్యం ప్రవీణ్ గారు మరి ఇరవై రోజుల ముందు ఈ నియోజకవర్గంలోకి వస్తే నియోజకవర్గ ప్రజానికం మొత్తం కూడా ఆయన ఆదరించి ఆయనకి అఖండ మెజార్టీ కట్టబెట్టారు. మరి అలాంటి పరిస్థితుల్లో సంవత్సర కాలం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి భాష్యం ప్రవీణ్ గారు పరిచయం చేయడం జరుగుతూ ఉంది. నిత్యం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ.
మిత్రులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూటమి నాయకులందరికీ, మా అన్న సాయి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న పెదకూరపాడు నియోజకవర్గ క్రోసూరు మండలంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేసినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి నాయకుల గురించి మాత్రమే నేను క్లుప్తంగా మాట్లాడతాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five పేరుతో రాష్ట్రంలో ఎలక్షన్కి వచ్చినటువంటి పరిస్థితి, మా నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక మీటింగ్లో నీకు నూట డెబ్బై ఐదు కాదు పదిహేను తెచ్చుకుంటే నువ్వు చాలా ఎక్కువ అని చెప్పేసి తొక్కి నార తీస్తానని చెప్పి చెప్పి మరి తొక్కినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీరు అలాగే మరి గౌతమ్ రెడ్డిని పార్టీలోకి మరలా తీసుకోవటం, మా నాయకుడు కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి గురించి అతను చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఆ రోజు పార్టీ నుండి సస్పెండ్ చేయటం జరిగింది. మరి మరలా పార్టీలో తీసుకున్నారు అతను. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యం ఇచ్చినటువంటి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు పార్టీలో ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా చేసి వచ్చి మరి అతను, అలాగే మరి మా సంబరాల రాంబాబు పాపం అతను కాపులు అంటే మందు మాంసం దానికి మాత్రమే పరిమితం వాగినటువంటి మం ఆ మంత్రి ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్నాడో మీ అందరికీ తెలుసు. మరి భాష్యం ప్రవీణ్ గారు ఇరవై రోజుల ముందు ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టి చెప్పి నిన్ను ఓడించడానికే వచ్చానని చెప్పి ఇరవై
నమస్కారం.
నిన్న పెదకూరపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నంబూరి శంకర్రావు నియోజకవర్గంలో క్రోసూరులో తన ఆఫీసులో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశానికి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనుకునేటువంటి ఒక క్యాప్షన్ పెట్టి నియోజకవర్గంలో ఐదు మండలాలుంటే ఐదు మండలాల నుంచి ఐదు వందల మందిని తెప్పించుకోవడం కోసం అక్కడ నానా రకరకాల ఆఫర్లు ఇస్తే ఐదు వందల మంది కార్యకర్తలు, లేకపోతే ఇంకొక రకమైనటువంటి ఆ భోజనాలు, లేకపోతే వాళ్ళు ఇచ్చేటువంటి మందుకు వచ్చినటువంటి జనాల్ని ఉద్దేశించి అక్కడ ఆయన మాట్లాడినటువంటి ప్రేలాపనలు అయితే ఊసర వెల్లికే సిగ్గేసేటువంటి లా ఇదిలాగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కాడి నుంచి రెండు వేల ఇరవై మూడు అనుకునేటువంటి వ్యవహారం దాకా నీ ఇది నియోజకవర్గంలో నీ పరిపాలన ఏంటి, నీకు జరిగినటువంటి నీ ఆకృత్యాలేంటి, నువ్వు చేసినటువంటి దందాలేంటి, ఇవన్నీ కూడా నియోజకవర్గ ప్రజలకి బాగా గుర్తెరుగున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కృష్ణానది మీద అడ్డంగా ఉన్నటువంటి ఇసుక గోతాలతోనో ఇంకో గోతాలతోనో ఒక రకమైనటువంటి బ్రిడ్జి కట్టినటువంటి ఘనత అయితే నీకు తప్పితే ఇంకెవరికి కూడా రాజకీయంగా ఎవరికి లేదు. ఆ ఇదిలో నీకు సంబంధించినటువంటి వ్యవహారంగా మర్చిపోలేదు. ఇక రెండోది, ఇక బాబు గారికి సంబంధించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గారి గురించి నువ్వు మాట్లాడిన మాట మోసంలో ఫస్ట్ అనుకునేటువంటి లెక్కలో చెప్తా ఉన్నావు. మరి బాబు గారిని యావత్ ప్రపంచం, యావత్ ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఏది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా కూడా ఈ రోజుకి కూడా పరిపాలనా అధ్యక్షుడు, పరిపాలన చేయటంలో ఆయనకు ఆయనే సాటి అని చెప్పేసి అని ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ కూడా కితాబిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఉన్నటువంటి బాబు షూరిటీ ఇచ్చినటువంటి గ్యారెంటీలు మీరు ఏం అమలు చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి దాంట్లో రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలని రెండు వేల రూపాయలు పెన్షన్ చేసినటువంటిది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మీరు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు మీరు టైం తీసుకుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు